అమెరికాలో అతిపెద్ద అక్వేరియం. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశానండి. అదేంటంటే పార్ట్ వన్, ఇది పార్ట్ టూ. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి టూ పార్ట్స్ కింద పెట్టాను. అది కానీ ఎవరైనా చూడకుండా ఉంటే మాత్రం అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. అందులో ఏంటంటే చాలా రకాల ఫిషెస్ ఉంటాయి, అలాగే బెంగాల్ టైగర్, ఇంకా చాలా ఉన్నాయి. ఆ వీడియో కూడా చూడండి. ఇదేంటంటే ఈ అక్వేరియంలోని బొమ్మలు, చిన్నపిల్లల బొమ్మలు కానివ్వండి, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అంటే వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఉంటుంది కదా, గుర్తుగా ఉండాలి ఏమొకటి అని చెప్పి కొనుక్కొని ఉంటారు. నేను కూడా అలాగే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకుందాం కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చి చూశాను. అండ్ ఈ ఫిషెస్ గురించి నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను కదండి, రెండు నోర్లు ఉన్న చేప అని చెప్పి ఇదేనండి. చూడండి, దీనికి రెండు నోర్లు ఉంటాయి అన్నమాట, అదే రెండు మూతలు ఉంటాయి. మనం ఏ నోట్లోని చేపనేసినా సరే చక్కగా తింటుంది. చూడండి ఎంత ముద్దుగా ఉందో, ఆ మూత అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి చేపను చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, ఇప్పటివరకు నేను ఎప్పుడు చూడలేదు. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వాటికి ఎంత బాగా తినిపిస్తున్నారు. కాకపోతే ఏంటంటే వీటిని మనం ముట్టుకోవాలంటే ముందుగా అక్కడ హ్యాండ్ వాష్తో నీట్గా హ్యాండ్స్ వాష్ చేసుకొని క్లీన్ చేసుకుని వచ్చి వాటిని ముట్టుకోవాలి. ఇది ఒక ప్లేస్లో ఉన్నది. వీటికి వేరుగా టికెట్ ఉంది. మనం ఏంటంటే ఇక్కడ దేనికోసమైనా సరే వేరే వేరే టికెట్స్ ఉన్నాయి. లేదు అంటే అన్నిటికీ కలిపి మనం ఒకేసారి అమౌంట్ పే చేసి టికెట్ తీసుకోవచ్చు. మేమైతే అలాగే తీసుకున్నాము. అన్నిటికీ కలిపి తీసుకుంటేనే మనకు కొంచెం తక్కువ ఉంటుంది. ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి, నాకు చాలా నచ్చింది. మనం ముట్టుకుని ఉంటే అన్నీ ఒకేసారి వస్తున్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి పెద్ద పెద్దగా చేపలు. మీరు ఎప్పుడైనా చూసారు ఇలాంటివి? ఒకవేళ చూసుంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియోలో ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఏది మిస్ అవ్వద్దండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే అండర్ వాటర్లోని ట్రైన్ వెళ్ళడం కానీ ఇంకా పెద్ద పెద్ద ఫిషెస్ అవన్నీ ఉన్నాయి. ఇది ఏంటంటే పెద్ద అక్వేరియం. ఇది ఫోర్ ఫ్లోర్స్ ఉంది. ఫోర్ ఫ్లోర్స్ వరకు కూడా పెద్ద అక్వేరియం ఉంది. పైన రెస్టారెంట్ ఉన్నది. ఆ రెస్టారెంట్ వరకు కూడా పై వరకు ఇలాగా పెద్ద అక్వేరియం ఉంది. చాలా బాగుందండి చూడడానికి. కాకపోతే నాకు అర్థం కాదు ఏంటంటే ఇంత పెద్ద అక్వేరియంని వీళ్ళు ఎలా క్లీన్ చేస్తున్నారు, ఆ ఫిషెస్కి ఎలా ఫుడ్ పెడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ఇదంతా రెస్టారెంట్. ఈ ఫిష్ చూసారా ఎంత అందంగా ఉందో, అది రివర్స్లో ఉంది, దాని ఫేస్ ఎంత అందంగా కనిపిస్తుందో. అలాగే చాలా పెద్దగా ఉంది ఆ ఫిష్ అయితే మాత్రం. బాగున్నాయి కదండి ఇవి చూడడానికి. అలాగే ఎక్కడ చూసినా బ్లూగా భలే కనిపిస్తుంది. ఈ రెస్టారెంట్లో కూడా అన్నీ ఫిష్లే స్పెషల్ అనమాట. ప్రతి డిష్ కూడా ఫిష్కి సంబంధించి ఉన్నాయి. బట్ మేమైతే ఇక్కడ ఏం తినలేదులేండి. ఇది చూసారా ఎంత పెద్దగా ఉంది ఈ ఫిష్. ఎందుకంటే మన ఇండియన్స్కి కారాలు మసాలాలు లేకపోతే అస్సలు ముద్ద దిగదు. ఇక్కడ వేళ్ళ తిండి అయితే మనం తినలేము. ఈ ఫిష్లు చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ ఏంటి చాలా వరకు చూడలేని ఫిష్లే ఉన్నాయండి.
ఇంకా ఇక్కడితైతే ఇది అయిపోయింది, లోపలదంతా అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఆ పైదంతా రెస్టారెంట్. ఇక్కడ కావాలంటే ఫొటోస్ తీసుకోవచ్చు. ఇది ఏటీఎం అండి. ఏటీఎం కూడా భలే ఉన్నది కదా చూడడానికి. ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ తిరగాలంటే డబ్బులు చాలానే ఖర్చు అవుతాయి. ఇక్కడ తినాలంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇక్కడ ట్రైన్ గేట్ వేశారు కదా, ఇదేంటంటే నార్మల్ కదండి. ఇలా బుల్లి ట్రైన్ అనమాట, భలే ఉంటుంది చూడడానికి. ఇప్పుడు ఇది ఎక్కడానికి వెళ్తున్నాము. దీనికి చాలా పెద్ద లైన్ ఉంది. ముందు ఒకసారి వెళ్ళిన తర్వాత అప్పుడు మా టర్న్ వస్తుంది. ఇప్పుడైతే ఇంకొక ట్రైన్ వెళ్తుంది. ఇక్కడ గేమ్ చూడండి భలే ఉన్నది. పైకి వెళ్తుంది, ఒక్కసారి కిందకు వస్తుంది. నేనైతే ఇది ఎక్కలేనండి, నాకు చాలా భయం. మీలో ఎంతమందికి ఇలాంటిదంటే ఇష్టం నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది నేను చూడడం వరకే కానీ ఎక్కడమైతే ఎక్కలేనండి. మా ట్రైన్ ఇంకా రాలేదని చెప్పి వెయిట్ చేస్తూ ఇవన్నీ వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే మొత్తానికి మా ట్రైన్ వస్తుంది. మా డ్రైవర్ చూసారా ఎలా ఉన్నారు, భలే ఉంది కదండి, భలే బొమ్మ ట్రైన్ లాగా, కలర్ కూడా బాగుంది. నేను ఎప్పుడు వీడియోలు తీసి వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ అందులో నేను కనిపించను. నాకు చిన్న వీడియో తీయండి అంటే నాకు తీయడం లేదు, చుట్టూ తీస్తున్నారు వీళ్ళు. వీళ్ళని అడిగి అడిగి నాకు చిరాకు వస్తుందిలేండి. ఈ జెయింట్ వీల్ చూసారా ఎంత బాగుందో, చాలా పెద్దగా బాగుంది కదా. నాకు ఫస్ట్ అయితే భయం వేసింది, కానీ ఎక్కిన తర్వాత అయితే చాలా నచ్చిందండి, చాలా బాగుంది అది. దీని నెక్స్ట్ అదే. ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాం లోపలికి. లోపల ఎలా ఉంటుందో మీరు చూసేయండి.
Welcome to the historic Central Waterworks Building. This turn-of-the-century building is now home to two hundred thousand gallons of seawater. The tunnel in which we are located is approximately seventy feet long, and the acrylic is over five inches thick, supporting more than seven hundred tons of water directly over your head. There are several different species of sharks swimming around us. The largest of the sharks that you see is the sand tiger shark. These sharks are ten feet long and weigh over two hundred pounds. They are found worldwide and are identifiable by their numerous rows of sharp teeth. The most numerous sharks in our exhibit are brown sharks, which are frequently found off the coast of Galveston. The brown sharks that you see here are approximately five to seven feet in length and are the most. It is a common misconception that sharks need to constantly move. However, you may notice some sharks resting on the bottom of the exhibit. They are nurse sharks and spend the majority of their time on the ocean floor.
అమ్మో, ఇగో వస్తున్నాయి వెనకాతల చూడు ఎన్ని వచ్చాయి, వెనక్కి చూడు ఎన్ని వచ్చాయి.
They can reach up to ten feet in length and weigh over two hundred pounds.
The most unusual and rare animal located in the tank above you is the sawfish.
ఏయ్ చూడు ఎంత పెద్దగా ఉందో.
It is a ray, not a shark, and can reach over twenty feet in length, weighing over one thousand pounds.
ఏయ్ దాని మూతి చూడు ఎలాగుందో.
The sawfish uses its toothed saw to kill its prey.
ఇది బాగుంది అసలు.
The large female sawfish you see actually survived Hurricane Harvey's flood. Due to her ability to live in lower oxygen environments and in both fresh and salt water, she was able to maintain until we could get the filtration. Real sharks have enough power in their jaws to crush a person's arm or leg. In recent years, sharks will continue on from here. Keep a lookout as we travel through the park. The Downtown Aquarium project was conceived in two thousand one and took eighteen months to build. Wow, look at this. It looks like the great white may have spent some time around here. Look at that boat hull. Everyone, look out! Is everyone okay?
ఇక్కడ వీళ్ళని చాలా తిట్టాలనిపించిందండి. నేనేమో చాలా సీరియస్గా వీడియో తీస్తున్నాను. అది ఒక్కసారి అంత సౌండ్ రాగానే అరిచేసి సెల్ కిందన పడేసేదాన్ని. లక్కీగా ఏంటంటే కిందన పడలేదులేండి.
Be sure to visit our Stingray Reef exhibit, where you can feed and touch these awesome creatures, and our Downtown Aquarium staff and Landry's Incorporated are committed to supporting the conservation of our environment and educating our visitors about the importance of being respectful to the world around us. Our educational programs give you an inside look at how we care for our magnificent animals here at the Downtown Aquarium. We are proud to partner with many wildlife and educational organizations that are focused on protecting our planet's wildlife.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బొమ్మలు చూసి భలే ఉన్నాయి అనిపించింది. గేమ్ ఆడదాం కదంటే ఒక్కొక్కదాని ఫైవ్ డాలర్స్ చెప్పారండి. అందుకోసం అని చెప్పి మేము చూస్తున్నాము ఏది ఈజీగా ఉంటుందని. ఈ బాస్కెట్లోని బాల్ వేయడం కష్టంగా ఉంటుందేమో అని చెప్పి మా ఆయన ఇంకో దగ్గర చూశారు. వీళ్ళెవరో ఇక్కడ గేమ్ ఆడడానికి అని చెప్పి చూస్తున్నారు. సరే అని చెప్పి ఇంకా మేము వెతుక్కుంటూ వెళ్ళాము, ఇంకెక్కడైనా సరే ఈజీగా ఉంటుందేమో అని. ఈ బెలూన్స్ని కూడా చూసాము, ఇవి కూడా అవుతుందా లేదా అని డౌట్ వచ్చింది. వెంటనే వీళ్ళని చూస్తే ఇతను టకాటకా కొట్టేస్తున్నారు బాల్ ఇసిరి. ఇదేదో బాగుంది అనిపించింది, చాలా ఈజీగా ఉంది, అతను అంత ఫాస్ట్ కొడుతున్నారు కదా మనం కొట్టేద్దాంలే అనుకున్నాము. చూడండి ఇతను ఎంత ఫాస్ట్ కొట్టారు. కాకపోతే మా పాప చెప్పింది ఇతను బేస్బాల్ ఆడుతారని చెప్పి, వాళ్ళైతేనే ఇంత ఫాస్ట్ కొడతారంట. కానీ మేమేనంటే చాలా రెచ్చిపోయే మనం కొట్టగలంలే అనుకున్నాము. తర్వాత మా పరిస్థితి చూడండి ఏమైందో.
వీళ్ళకైతే గిఫ్ట్ కూడా వచ్చింది. చక్కగా వాళ్ళ ఆవిడికి ఒక మంచి బొమ్మను కూడా గిఫ్ట్గా ఇచ్చారు. వాళ్ళని చూసిన తర్వాత చాలా మోటివేషన్ తెచ్చుకొని మా ఆయన గారు కూడా యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా చక్కగా డబ్బులు కట్టేసి గేమ్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ మా అమ్మాయి స్టార్ట్ చేసింది. అది అక్కడ తప్ప ఎక్కడికో వెళ్ళింది ఆ బాల్. నార్మల్గా ఏంటంటే ఒకే రోలో కొట్టాలి. వెంటనే మా ఆయన గారు కోపం వచ్చి ఒక దాన్ని అయితే బాగానే కొట్టారు. ఇంక తర్వాత నుంచి అయితే ఒక్కటి కూడా పడలేదు. ఇంకేంటంటే ఒక్క గేము ఒక్కలే ఆడతారు, అలాంటిది అందరం పంచుకున్నామండి. ఒక్కొక్క బాల్తో ఒక్కొక్కరు కొట్టాం కానీ ఎవరికీ అదృష్టం లేదు, అది మొత్తానికైతే పడలేదు. మా కర్మ ఎందుకు ఇలా కాలిపోయిందా అని తిట్టుకొని ప్రయత్నిస్తూనే ఉన్నాం ఒకరి తర్వాత ఒకరు, అయినా సరే ఒక్కటి కూడా పడలేదండి. చూసారు కదా, చాలా కష్టపడ్డాం, ఒకటి పడలేదు. ఫైవ్ డాలర్స్ అయితే పోయింది. ఇక్కడ చూడండి, చిన్న పిల్లోడు చక్కగా ఆడేసి తనైతే బొమ్మ గెలుచుకున్నాడు. బాగుంది కదా ఈ గేము, ఇదేదో వాటర్ గన్ తోటి చేశారు. చాలా చక్కగా ఆడాడు అబ్బాయి. తర్వాత అనిపించింది ఈ గేమ్ ఆడి ఉండాల్సిందని చెప్పి, కానీ అప్పటికే ఐదు డాలర్లు ఓడగొట్టుకున్నామేమో, ఇంకా చెయ్యాలనిపించలేదు. ఎందుకంటే టెడ్డీ బేర్స్ మేమేం చేసుకుంటాం చెప్పండి. ఇంత చిన్న పిల్లోడు కూడా గేమ్ ఆడేసి బొమ్మ గెలుచుకున్న తర్వాత మేము తలెత్తుకోలేక ఇంకేమీ చేయలేక ఆ బాధను భరించలేక ఎందుకు వచ్చిన గోవాలని చెప్పి జైంట్ వీల్ ఎక్కుదాం కదా అని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడేమో పెద్ద లైన్ ఉంది, వీళ్ళేమో ఎంతకీ కదలరు. మాకు చూస్తే ఆకలేస్తుంది, అప్పటికే త్రీ అయిపోయింది. అందులోని మన ఇండియాలో లాగా ఎప్పుడు పడితే అప్పుడు ఇక్కడ ఉండవు కాబట్టి ఆ టైంకి ఫుడ్ ఉంటుందా ఉండదా కూడా తెలీదు. దానికోసం వెయిట్ చేస్తున్నాము. ఈ జైంట్ వీల్ చూస్తే చాలా పెద్దగా ఉంది, ఏదో ధైర్యం చేసి ఎక్కేద్దాం కదా అని ఎక్కేసాము. మా అమ్మాయి స్టార్టింగ్లో చక్కగా నవ్వుతూ బాగానే ఉంది, కానీ తర్వాత తనైతే చాలా భయపడ్డది. అందులో ఈడేంటంటే చాలా మా మీద పగబట్టినట్టుగా తీసుకెళ్ళి పైన చాలాసేపు ఉంచేస్తూ ఉండేవాడు. ఎన్నిసార్లు తిప్పినా సరే మళ్ళీ మమ్మల్ని పైన ఉంచేవారు. చూడండి ఆగిపోద్ది, పైన చాలాసేపు వదిలేస్తే చాలా భయం వేసింది. మామూలుగా నాకు ఇందులో కూర్చోవడమే భయం, కానీ వీడియో తీయాలి కదా అని ధైర్యం చేసి చాలా వరకు వీడియో అయితే తీశాను. మా ఆయన వాళ్ళు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ముందున ఉన్నారు, మేము ముగ్గురం ఒక దాంట్లో ఉన్నాం. కానీ బాగా ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది జైంట్ వీల్లో మాత్రం. మొత్తానికి పార్కులో అయితే చాలా ఎంజాయ్ చేసాం, మాకు టైం తెలియలేదు. మార్నింగ్ వచ్చాము, ఆఫ్టర్నూన్ వరకు మాకేం తెలియలేదు. మామూలుగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మనం కావాలంటే బయటికి వెళ్ళి ఫుడ్ అది తినేసి మళ్ళీ రావచ్చు. ఆ డే మొత్తం కూడా మనం ఇక్కడ తిరగచ్చు.
దించండి రా బాబు,
చేతికి ఏంటంటే ఒక బ్యాండ్ లాంటిది ఉంటుంది, అది ఉంటే మనం డే అంతా కూడా తిరగచ్చు.
ఇదేదో పనిష్మెంట్ లాగా ఉంది, పైన కూర్చోబెట్టారు.
చూసారు ఇంత పైనుంచి ఎంత బాగున్నాయి బిల్డింగ్స్. బిల్డింగ్స్ చూడడానికి బాగున్నాయి కానీ మాకైతే భయం వేస్తూ ఉంది అవి ఊగుతూ ఉంటే.
జైంట్
గేమ్ వల్ల ఒక ఐదు డాలర్లు పోయాయని మనసు చాలా బాధ అనిపించి జైంట్ వీల్ ఎక్కితే ఇది తిప్పి తిప్పి కిందకు దించిన తర్వాత తల చాలా తిరిగింది మాకు. చూసారు కదా బిల్డింగ్స్ అయ్యి ఎంత బాగున్నాయో.
మామూలు వీడియోలో బాగానే ఉంది కానీ నేను అక్కడ వీడియో తీస్తుంటే మాత్రం నాకు చాలా భయం వేసింది. మా ఆయన గారు మాత్రం వీడియోకి ఫోజులు ఇస్తారు తప్పించి కానీ ఒక్కసారి కూడా వీడియో తీయరు. వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, ఈ కష్టాలన్నీ నావే. కానీ కనిపించేది వీళ్ళే కనిపిస్తారు. చూడండి వాళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను మాత్రం అటు ఇటు సెల్ తిప్పుతూ వీడియో తీస్తున్నా, ఎక్కడ సెల్ పడేస్తానని భయం వేస్తుంది. మా అమ్మాయి వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు, అలాగే భయపడ్డారు కూడా. కానీ టౌన్ డౌన్ టౌన్లో బిల్డింగ్స్ బాగుంటాయండి. ఇంకా ఇది ఒక్కటే ఎందుకు వదిలేయాలని చెప్పి ఇది కూడా ఎక్కేసా. ఇదైతే చాలా నచ్చిందండి, ఏదో చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. మా పిల్లలు ఏంటంటే వీటి మీదకి ఎక్కారు, మేము మాత్రం మమ్మల్ని చైర్లో కూర్చున్నాం. తర్వాత అనిపించింది మేము కూడా ఎక్కుంటే బాగుండివ్వి, ఆ ఫిష్ మీద దేని మీద కూర్చుంటే బాగుంది అనిపించింది. కానీ మొత్తానికైతే ఎంజాయ్ చేసాం, బాగుంది. మాకైతే ఆకలి కూడా తెలియలేదు. అంత అయిపోయిన తర్వాత అప్పుడు ఆకలి వేసింది అనమాట. ఇది కూడా ఫుల్గా తిప్పి తిప్పి తీసుకొచ్చి కిందనైతే వదిలేసింది. తర్వాత కొంచెం ముందుకు నడుచుకొని వస్తే ఇక్కడ ఒక అతను బొమ్మ గీస్తున్నారండి. ఇదేదో బాగుంది చూడడానికి అనుకున్నాం, కానీ ఎదురుగా చూస్తే ఎదురుగా ఉన్నవాడు మొఖానికి దీనికి అసలు సంబంధం లేదు, డిఫరెంట్గా ఉంది. సరేలే ఏదో గీస్తున్నారు కదా అంటే అది ఎంతకీ అవ్వడం లేదు, మాకు ముఖం అర్థం కావట్లేదు ఎవరిదా అనేది. సరేలే అని ఇంకోవైపు చూస్తే ఇక్కడ ఒక ఆవిడ ఇంకొకరిది ఫోటో అయితే డ్రా చేసి ఇచ్చింది. అప్పుడు అర్థమైంది, ఓకే వీళ్ళు కార్టూన్ లాగా వేస్తున్నారని. ఇతను ఏంటంటే ఇంకా అవుతూనే ఉంది, వేస్తూనే ఉన్నారు. సరేలే అని మేము లోపలికి వెళ్ళాము. ఇవేంటంటే మనం స్టార్టింగ్లో రాగానే అక్కడ ఫొటోస్ తీస్తారు, ఆ ఫొటోస్ మనం తీసుకోవచ్చు. ఇదేంటంటే ఒక్కో ఫొటోస్ ఫార్టీ డాలర్స్ చెప్పారు. మొత్తం అదొక బుక్లెట్ లాగా వచ్చింది. బట్ ఏంటంటే మామూలుగా మనం ఉన్న కలరు ఇంకా ఎక్కువ కనిపించాలనుకుంటా, కానీ వాళ్ళు ఏంటంటే ఇంకా దానికన్నా నల్లగా చేసి ఇచ్చారు. ఎందుకు వచ్చిన గోల అని చెప్పి మేమైతే తీసుకోలేదు. మొత్తానికి ఇతని డ్రాయింగ్ అయితే అయిపోయింది. ఇలా ఉన్నదండి వాళ్ళ బొమ్మ అయితే లాస్ట్కి. ఇదండి నేను చెప్పిన ట్యాగ్. ఇది ఉన్నదనుకోండి మనం తినేసిన తర్వాత మళ్ళీ వెళ్ళొచ్చు, కానీ మాకైతే అంత ఓపిక లేదు. ఇవి ఏంటంటే పీకితే ఊడు రావడం లేదు. సరేలని చెప్పి దాన్ని అలా చేతికి ఉంచేసి మొత్తానికి ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఈదేవి ఎగిరేవి అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని చక్కగా తిన్నాము. రంజాన్ టైంలో హలీం తినకపోతే ఎలా చెప్పండి, హలీం కూడా తిన్నాము, చాలా బాగుంది టేస్ట్ అయితే. మేము ఇది బిర్యానీ ఫ్యాక్టరీలో తిన్నామండి, టేస్ట్ చాలా బాగుంది. మేము ఎక్కువగా హ్యూస్టన్ వచ్చేదైతే టెంపుల్స్కే వస్తుంటామండి. అప్పుడు ఏంటంటే నాన్ వెజ్ పెద్దగా తినము, అందుకే ఈసారి దండయాత్ర చేసినట్టుగా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ తినేసాము ఇక్కడికి వచ్చినప్పుడు. అన్నీ టేస్ట్ చాలా బాగున్నాయండి, మాకైతే చాలా చాలా నచ్చింది. అలాగే మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా మ్యాంగో లస్సీ ఇదంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇంకా అది కూడా ఇంకెందుకని చెప్పి కడుపులో వేసుకున్నాం, కడుపులో చల్లగా పడి ఉంటుంది కదా అని చెప్పి మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసామండి.
ఇంకా ఈ బిర్యానీ ఏంటంటే ఎదురు చూస్తుంది, అది కూడా కొంచెం కొంచెం లాగించేసాము. ఆ పక్కనే ఏదో కొరియన్ షాప్ ఉంది, అక్కడ ఏవో క్రీమ్స్ కావాలి, ఇంకేవో డ్రెస్సులు కావాలంటే అక్కడికి వెళ్ళాము. మా ఆయన గారు పొట్టలో ఇంకా ఎక్కడో ఖాళీ ఉందని చెప్పి సోడా తాగుతానన్నారు, కొరియన్ సోడా ఇది. ఇదేంటంటే అక్కడ తీసుకోవడం మానేసి నేనే స్టైల్గా గోలీ సోడాని కొడతానని చెప్పి ఇండియాలో ఉన్నట్టుగా ఉంటుంది అనుకొని బయటికి తీసుకొచ్చారు. బట్ ఏంటంటే దాన్ని అతనికి తీయడం రాలేదు, అతని కష్టాలు అతని మాటల్లోనే విందురు. కానీ
ఇప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము.
ఇంతకీ ఓపెన్ చేయడం వచ్చా?
అదే నేను ట్రై చేస్తున్నాను. వచ్చిందండి.
ఏయ్, ఏది గోలీ ఉందా దీనికి?
ఉంది. ఇప్పుడు నేను గోలీ కొడతాను చూడండి,
గోలీ ఉంది.
గోలీ చూపించు.
ఇదిగోండి.
Ready ready three two one.
ఏంటండి?
అవ్వట్లేదు రోయ్. ఏదే దీంతో పెట్టి కొట్టాలరా?
అది దీంతో కొట్టాలి.
ఓ, దీనికి ఒకటి ఉంది ఏదో. చూపించు.
అలా కాదు, తిప్పాలి, లెడ్ని తింపాలి ఇలాగా.
కాదు,
అలాగే అలాగే అలాగే
అలాగే అలాగే అలాగే అలాగే కాదు, రివర్స్
ఇదా
కొట్టాలి.
కాదు, టైం అయిపోతుంది.
ఇలాగే.
అలాగే.
ముందు ఆపేయండి.
ఈ గోలీ కొట్టడం రాలేదండి. నేను షాప్లోకి వెళ్ళి షాప్ వాడిని అడుగుతాను ఎలా కొట్టాలో, చూద్దాం రండి.
Take out the, the little thing, like press it with your thumb.
Oh
And then you put that little piece on top of it, and then you just.
okay, పట్టుకోమా. No this way.
Oh
Thank you.
Finally ఎలాగుంది టేస్ట్?
చాలా బాగుంది.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.
Thanks for watching.
Thanks for watching.